ఎందుకు అంతలా బాధపడుతున్నావు? అంతలా బాధపడాల్సిన అవసరం ఏముంది? నువ్వు ప్రాణం కన్నా ఎక్కువ అనుకున్న వాళ్ళు వదిలి వెళ్ళిపోయారా? వెళ్ళు, వెళ్ళి అందరికి నీ బాధ చెప్పుకో. బ్రేకప్ స్టేటస్లు పెట్టు, అందరికి దూరంగా ఒక్కడవే ఉండు.
ఎవరికీ తెలియకుండా ఎన్నోసార్లు ఏడ్చుంటావు కదా, నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుంటావు కదా, నాకు తెలుసు.
ఏం చేస్తున్నావు నీకన్నా అర్థమవుతుందా? ఒక్కసారి వదిలేస్తుడు, అది నిజంగా నీదైతే ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అది నీది కాకపోతే ఎప్పటికీ నీ దగ్గర తిరిగి రాదు. ఇప్పుడు అందరికి నీ బాధ చెప్పుకున్నంత మాత్రాన, అందరూ నీ వైపు చూసి అయ్యో పాపం అనుకున్నంత మాత్రాన నీకేం రాదు. నువ్వు నీ వాళ్ళు అని నీ బాధను చెప్పుకుంటావు, వాళ్ళు నీ ముందర బాధపడినట్టు నటిస్తారు, కానీ నిజంగా వాళ్ళు బాధపడరు. నలుగురికి నీ విషయం చెప్పి అందరి దగ్గర నిన్ను చులకన చేస్తారు. ఒక రిలేషన్షిప్లో ఎవరైతే ట్రూగా ఉంటారో ఎండ్ ఆఫ్ the day వాళ్ళే ఎక్కువ బాధను అనుభవిస్తారు. బాధపడు, తప్పు లేదు. నలుగురు ముందర కాదు, నువ్వు ఒక్కడే ఉన్నప్పుడు బాధపడు. ఎవరికి నీ బాధను చెప్పుకోకు. ఆ పెయిన్ని నువ్వు మాత్రమే మొయ్యాలి, నువ్వు మాత్రమే మొయ్యగలవు కూడా. రియలైజ్ అవ్వు, ఇక్కడెవ్వరు నీ కోసమే పుట్టలేదు. వాళ్ళ దృష్టిలో నువ్వేం స్పెషల్ ఏం కాదు. ఎవరన్నా నీకన్నా బెటర్గా అనిపిస్తే వాళ్ళతో వెళ్ళిపోతారు. ట్రూ లవ్ అంటే ఏంటో తెలుసా? ఏది ఆశించకపోవడం, కేవలం అవతల వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అనుకోవడం, వాళ్ళ కోసం ఎంతైనా కష్టపడడం. అలా మీకోసం ఎప్పుడూ కష్టపడే వాళ్ళు, మీ దగ్గర నుంచి ఏది ఆశించిన వాళ్ళు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు అనుకునే వాళ్ళు మీ ఇంట్లోనే నీ దగ్గరే ఉన్నారు. వాళ్ళు ఎవరో కాదు, మీ పేరెంట్స్. నీకు అన్నీ ఆ అమ్మాయి అయి ఉండొచ్చు, కానీ మీ అమ్మా నాన్నలకి అన్నీ నువ్వే. నువ్వు ఇక్కడ ఒక అమ్మాయి కోసం బాధపడుతూ ఉంటే అక్కడ మీ అమ్మా నాన్న నీ సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు. మీ అమ్మా నాన్నల్ని నువ్వే చూసుకోవాలి. కష్టపడు. నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా నీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళని మాత్రం అస్సలు వదులుకోకు. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share, subscribe our channel.